ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తానని డబ్బులు తీసుకొని మోసం చేసిన మహిళపై ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసిన బాధితురాలు.
అనురాధ అండి. దేవరకొండ ప్రత్యూష డాటర్ ఆఫ్ బాలశౌరి అనే అమ్మాయి పేరేచర్లో ఉంటుంది. తను తుఫాన్ నగర్లో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తుంది. తను జాబ్ మానేస్తున్నాను, నాకు ప్రాబ్లమ్స్ వల్ల మానేస్తున్నాను, ఈ జాబ్ మీకు ఇప్పిస్తానని చెప్పని 2.5 లక్షలు తీసుకుందండి. సో 2023 జూన్ 19న మేము మనీ ఇచ్చాం. తను జాబ్ ఇప్పించట్లేదు. ఇప్పిస్తాను ఇప్పిస్తాను, నాకు పార్టీ వాళ్ళు తెలుసు, మద్దాలగిరి తెలుసు అని చెప్పి ఒకరోజు మద్దాలగిరి ఆఫీస్కి కూడా తీసుకెళ్ళాను. కానీ జాబ్ ఇప్పించట్లేదు. ఒకరోజు స్కూల్కి తీసుకెళ్ళి టీచర్ స్కూల్ నీకు ట్రైనింగ్ అవుతుంది అని తీసుకెళ్ళి వెళ్ళాను. రా రోజు అని చెప్పాను. సరే అన్న, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి లేదు కుదరట్లేదు, 4 రోజులు ఆగు, నేను ఇన్ఫర్మేషన్ చెప్తానని చెప్పి నమ్మించి స్కూల్కి కూడా రానివ్వట్లేదు. జాబ్ ఇప్పిస్తానని చెప్పి మళ్ళీ ఇప్పిస్తాను, 10 రోజులు ఆగు, ఒక 20 రోజులు ఆగు, ఒక నెల ఆగు, నేను వాళ్ళ చేత మాట్లాడిస్తా, జగన్ చేత మాట్లాడిస్తా అని చెప్పి నమ్మించి నాకు జాబ్ ఇప్పించలేదు. 2 సంవత్సరాల దాకా తీసుకెళ్ళిపోయినాను. సరే నా మనీ అన్నా నాకు ఇచ్చేసేయండి, నాకు వద్దులే, నేను బయట తెచ్చుకున్నానంటే ఇప్పిస్తా ఇప్పిస్తా డబ్బులు కూడా ఇప్పిస్తాను ఇవ్వకుండా ఒకరోజు గట్టిగా వెళ్ళి అడిగాను. అడిగితే నీ దిక్కున్న చోట చెప్పుకో, నేను ఇవ్వను, ఏం చేసుకుంటా చేసుకో పోవేని నన్ను ఎట్ట పడితే అట్ట తిట్టిందండి. నన్ను ఇలా నమ్మించి నాకు గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తానని చెప్పని నమ్మించి ఆ అమ్మాయి 2 ఇయర్స్ అలా నన్ను ఆ విధంగా తిట్టింది. ఇంటి ముందర వెళ్ళిన ఎన్నిసార్లు వెళ్ళాను, మంచితనంగా అడిగాను డబ్బులు ఇమ్మని, ఇవ్వను కూడా ఇవ్వట్లేదు. నేను గట్టిగా అడిగేసరికి నన్ను అసభ్యంగా మాట్లాడింది, అసలు చండాలంగా మాట్లాడింది. పోవే నీ దిక్కున్న చోట చెప్పుకో పోవే, నేను ఇవ్వను ఒక రూపాయి కూడా అని మాట్లాడింది. నాలాగా ఇంకెవ్వరు జాబ్ ఇట్లా నమ్మించినా మోసపోకూడదని ఆ అమ్మాయి గురించి నేను ఈ విధంగా చెప్తున్నాను. నాలాగా మోసపోకూడదు.